ఓం వజ్రదమష్ట్రాయ నమః హనుమన్ మంత్రం ఇది. దీనిని గురించి పరాశరుడనే ఋషి బాగా చెప్పాడు. ఒకప్పుడు మైత్రేయుడు అని పేరు కలిగిన ఒక ఆయనకి అస్తమాటు చిగుళ్ళల్లోంచి రక్తం వచ్చేదిట, దంతాలు ఊడిపోయాయిట. ఇప్పుడంటే దంతాలు ఊడిపోతే ఏదో విచిత్రమైనటువంటి కొత్త దంతాలు కడతారు, కానీ పూర్వం దంతాలు కట్టించుకోవడం చాలా కష్టం. పళ్ళు లేకపోతే మానవుడికి వచ్చే బాధ అంతా ఇంత కాదు. దంతాలు లేకపోతే మాటలు స్పష్టంగా పలకలేం, రావలసిన శబ్దాలు ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు, తినాలనుకున్నవి తినలేము. మా చెడ్డ బాధ. తిండికి, ఉద్యోగానికి, విద్యకి, వాక్కుకి అన్నిటికీ బాధ కలిగించేది దంతం. అది సక్రమంగా ఉంటేనే ఏదైనా అవుతుంది కనుక. పాప మైత్రేయుడికి కూడా ఏ దోషమో ఏమిటో కర్మయోగం, పళ్ళు ఊడిపోయాయి. ఉన్న నాలుగు దంతాలు రక్తం కారి బాధ పెట్టేవి. అనుకోకుండా అదృష్టవశాత్తు పరాశరుడనే ఋషి తగిలాడు. ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా ఎప్పుడు దంత బాధే నాకు, చాలా పళ్ళు ఊడిపోయాయి, ఏవో మూడో నాలుగో మొత్తం మీద లోపల కొన్ని మిగిలాయి, ఇవి కూడా కుళ్ళి రక్తం కారి బాధ పెడుతున్నాయి, దీని నుంచి బయటపడడానికి ఎన్ని మందులు వాడానో ఆయుర్వేద వైద్యానికి కూడా లొంగడం లేదు, ఇప్పుడు నన్ను ఏం చేయమంటారని అడిగాడు పాపం. అప్పుడు ఆయన చెప్పాడు, సహజంగా మందులకు కూడా లొంగని కొన్ని తీవ్ర వ్యాధులు ఉంటే మీరు చూడండి, ఇప్పుడు కూడా ఎన్ని మందులు వాడతారో, ఎన్ని హాస్పిటల్స్ గడప ఎక్కుతారో, అయినా వాళ్ళ జీవితంలో ఆ రోగాలు తగ్గవు. అటువంటి వాటికి మంత్రబలం కూడా తోడైతే ఈ మందు బాగా పనిచేస్తుంది అని ఆయనకు ఒక అత్యద్భుతమైన మంత్రాన్ని ఇచ్చాడు. అదే ఓం వజ్రదంష్ట్రాయ నమః. హనుమంతుని దంతములు వజ్రాల్లాగా కఠినంగా ఉంటాయట, ఎప్పుడు ఊడిపోవు. దీనితో రాక్షసులు కూడా కొరికి అవతల పారేశాడు ఆయన. ఈ వజ్రదంష్ట్రుడనే ఈ నామాన్ని నమః అనే క్రియాపదంతో ఓంకారంతో చేర్చి ఓం వజ్రదంష్ట్రాయ నమః అష్టాక్షరీ మంత్రం అవుతుందన్నమాట. హనుమత్ అష్టాక్షరీ మంత్రం. దీనిని ప్రతి శనివారము తీవ్రతని బట్టి, ఈ దంతాలకి సంబంధించిన వ్యాధి తీవ్రతని బట్టి, కొంచెం మామూలుగా ఉండి ఎక్కువ బాధ పెట్టకపోతే నూట ఎనిమిది, దంతాలన్నీ నానాయాతన పెట్టేస్తున్నప్పుడు వెయ్యి సార్లు చేస్తే, శనివారం చేస్తే చాలు. శనివారం నాడు ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటలలోపు ఈ మంత్రాన్ని అనుష్ఠానం చేస్తే ఆ తర్వాత మనం ఏ మందు వేసుకున్నది పట్టిస్తుంది, దంతాలకు ఉన్నటువంటి రోగాలు పోతాయి, చిగుళ్ళ వాపు తగ్గుతుంది, నెత్తురు కారడం పోతుంది, పళ్ళు ఊడిపోవడం ఉండదు, అప్పుడు వాక్శుద్ధి కలుగుతుంది. చిన్నప్పటి నుంచి పిల్లల చేత ఈ మంత్రాన్ని రోజు ఇరవై ఏడు సార్లు చేయిస్తే అసలు దంతాలకి సంబంధించిన బాధ రాదు అన్నారు. దంతములలో మరొక విశిష్టత ఉన్నది, వాక్శుద్ధి కూడా దంతాలే ఇవ్వాలి. ఈ మంత్రాన్ని వీలున్నప్పుడల్లా జపిస్తే మనం ఏమంటే అది అవుతుంది, వాక్శుద్ధిని కూడా ఇస్తుంది. వాక్శుద్ధిని, దంతారోగ్యాన్ని ఇచ్చే దివ్య మంత్రంగా పరాశరుల వారు మైత్రేయునికి వివరించారు.
ఇంకొకటి ఏంటంటే, సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు ఉదయిస్తున్నప్పుడు ఈ మంత్రం చేస్తే ఈ దంతాలకు ఉన్న దుర్వాసన కూడా తొలగిపోతుంది. కాబట్టి మానవులంతా వీలున్నంత వరకు శనివారం శనివారం అవకాశాన్ని బట్టి నూట ఎనిమిది లేక వెయ్యి లేక ఇరవై ఏడు సార్లు ఈ మంత్రాన్ని అనుష్ఠానం చేస్తే దంతారోగ్యము వాక్శుద్ధి రెండూ బాగుంటాయి. ఓం వజ్రదంష్ట్రాయ నమః, ఓం వజ్రదంష్ట్రాయ నమః, ఇది ఈ మంత్రం.